వెల్కమ్ టు జీవీ న్యూస్ మాలలను మోసం చేస్తున్న మోడీ దళితుల ఐక్యతపై మోడీ బీజేపీ పార్టీ కుట్ర చేస్తున్నారు ఇందులో ప్రధాన భాగస్వామి చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ మొదట పంతొమ్మిది వందల పంజాబ్ లో సంవత్సరంలో పంజాబ్లో మాత్రమే ఉందని దీనికి కాంగ్రెస్ బీజం వేసిందని దాన్ని మోడీ ఇప్పుడు దేశం మొత్తం చే చేయాలని చూస్తున్నారని ఎస్సీ రిజర్వేషన్లో మనకు పడేసేది ఎంగిడి మెతుకులే ఎస్సీ రిజర్వేషన్తో లబ్ధి పొందేది వందలో నలుగురు మాత్రమే ఈ రిజర్వేషన్ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు లీస్టులో ఉన్న యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు ఎలా సమానంగా వర్గీకరణ చేస్తారు అని నేషనల్ ఫర్ రాక్స్ అండ్ మాల మహానాడు అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నకుమార్ ప్రభుత్వాన్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని చెప్పేసి మిగతా వర్గాలు పార్టీలు అనుకుంటా ఉన్నాయి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి యాక్చువల్ గా ఇన్ రియల్ టైమ్స్ ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి ఇచ్చేది వందలో నలుగురికే మిత్రులారా కాబట్టి ఈనాటికి కూడా పల్లెల్లో నైన్టీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ఎస్సీ ఈనాటికి కూడా పేదరికంలోనే మునిగిపోతా ఉన్నారు ఈ వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను అపూర్వ సహోదరులు మరి గురుశిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా మోడీ సార్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ లిస్ట్లో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను సమంగా పంచుతాడట దీదే ఎస్సీ వర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ గారిని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను అలాగే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా ఇది చాలా పెద్ద రాజకీయ కుట్ర మిత్రులారా ఇటువంటిది అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు కానీ అలాగే మన తాత మొత్తాతలు బతుకున్నప్పుడు గానీ దళిత కమ్యూనిటీ పై కుట్ర జరగలేదు మిత్రులారా కాబట్టి ఎక్కడైనా సరే శాంతియుతంగా పోరాడదాం రండి మరి ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా కాబట్టి దీన్ని ఇది కుట్రపూరితం ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదు మిత్రులారా దళితులంతా కలిసి ఉంటే దళితులందరూ యూనిటీగా ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని మోడీ గారు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా మరి ముఖ్యంగా ఎస్సీస్ అనేది దేశం మొత్తానికి సబ్జెక్టు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎస్సీస్ అనేది కాన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి మ్యాటర్ మిత్రులారా దేశం మొత్తం మీద ఓవరాల్ గా అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిక సోదరులే వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిక సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా ఓవరాల్ డామినేషన్ అనేది ఈ దేశం మొత్తాన్ని యూనిట్ గా తీసుకుంటే మాదిక సోదరులే మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాల సోదరులు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే మా మాయావతి గారు కానీ కాన్షిరామ్ కానీ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ పంజాబ్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ పంజాబ్ మరి చరణ్జీత్ సింగ్ చన్నీ కానీ జగన్నాథ్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ రాజస్థాన్ గాని రామ్ సుధాకర్ దాస్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బీహార్ గానీ సుశీల్ కుమార్ షిండే గాని బాబు జగత్జన్ రావు మరి మీరా కుమార్ గారు కానీ అందులో మాదిగ సోదరులే మిత్రులారా యా ఆ హిహయా చమర్స్థాన్ అన్నారు ఇది మాదికుల దేశం అన్నారు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా దళిత కమ్యూనిటీకి సంబంధించి స్వతంత్రంగా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి స్వతంత్ర రాజ్యాధికారాన్ని పొందినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మాదిక సోదరులే బిఎస్పి మిత్రులారా